మొదటి రాజ్యాంగ సవరణ చట్టం గురించి చూసినట్టయితే ఈ మొదటి రాజ్యాంగ సవరణ చట్టాన్ని 1951 సంవత్సరంలో చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం గురించి చూస్తే భూ సంస్కరణల అమలు చేయడం గురించి చేశారు. ప్రధాన అంశాల గురించి ఇప్పుడు చూస్తాం. ఇందులో ఆర్టికల్ 31A మరియు ఆర్టికల్ 31B భూ సంస్కరణల చట్టాల ప్రాథమిక హక్కుల ఉల్లంఘన పేరుతో కోర్టులో సవాల్ చేయకుండా రక్షణ కల్పించడం జరిగింది. అంటే అప్పుడు ఆస్తి హక్కు అనేది ప్రాథమిక హక్కులో భాగంగా ఉంది కాబట్టి భూ సంస్కరణలకు వ్యతిరేకంగా కోర్టులో సవాల్ చేయకుండా ఇది ఒక చట్టం చేయడం జరిగింది. దీన్ని 9వ షెడ్యూల్లో పొందుపరచడం జరిగింది. 9వ షెడ్యూల్లో చేర్చినటువంటి చట్టాలు అనేవి న్యాయ సమీక్ష కిందికి రావు కాబట్టి ఇందులో 9వ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. అలాగే ఇందులో భాగంగా ఈ 1వ రాజ్యాంగ సవరణ చట్టంలోనే ఆర్టికల్ 19 భావ ప్రకటన స్వేచ్ఛపై కొన్ని పరిమితులను కూడా విధించడం జరిగింది. అవి ప్రజాశాంతి మరియు విదేశీ సంబంధాల మొదలైన వాటి గురించి పరిమితులు విధించడం జరిగింది. అలాగే ఆర్టికల్ 15కు సంబంధించి 15 క్లాస్ 4 అనే ఆర్టికల్ సామాజికంగా విద్యాపరంగా వెనుకబడినటువంటి తరగతులకు అంటే ఓబీసీలకు ప్రభుత్వ విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించడానికి వీలు కల్పించడం జరిగింది. ఇలా 1వ రాజ్యాంగ సవరణ చట్టంలో 3 అంశాలను పొందుపరచడం జరిగింది. ఏవేవి? ఒకటి భూ సంస్కరణలు అనేవి అంశాలు, అలాగే రెండవది ఆర్టికల్ 19, అలాగే ఆర్టికల్ 15 క్లాస్ 4 అనే వీటికి రాజ్యాంగ సవరణ చట్టం చేసి వీటిని ఇందులో పొందుపరచడం జరిగింది. ఇది మొదటి రాజ్యాంగ సవరణ చట్టానికి సంబంధించి.